శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీమహాసమృతః గోత్రోద్భవస్య గోత్రోద్భవాయ శివగోత్రోద్భవస్య యజమాననామధేయస్య పిలక వాసునామధేయస్య పిలక పద్మావతి నామధేయస్య సహ కుటుంబ బాంధవానాం సకల క్షమాస్థైర్య ధైర్య వీర్య విజయ అభయాయువో విద్యారంగిన వృత్తిరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలిత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహాశ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. అదా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్ప పూజాం చ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధేషు సంహితః అగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీతాం శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. పరిమళ ధూపమాగ్రాపయామి. ఘంటానాదాం శ్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. ఓం అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరధరేభ్యః సర్వేభ్యో సర్వద్రవేభ్యః నమస్తే అస్తు రుద్రరూపేభ్యః శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనంద కర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
నమస్కారం అండి అందరికీ. మాతృదేవోభవ శ్రీ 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 సహస్రలింగేశ్వర దివ్యక్షేత్రంలో మరి రోజు ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అనాథ మానసిక వికలాంగులందరికీ కూడా మరి కీర్తిశేషులు పిలక మధు గారి మరి మూడవ వర్ధంతి సందర్భంగా మరి ఆయనను స్మరించుకుంటూ ఆయన జ్ఞాపకార్థంగా మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు సేవా కార్యక్రమాన్ని నిర్వహించాలనే సంకల్పంతో మరి వారి తల్లిదండ్రులైనటువంటి పిలక వాసు గారు, పద్మావతి గారు మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. మరి కీర్తిశేషులు పిలక మధు గారు ఎక్కడున్నా కూడా వారి పరమ పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని Matrudevobhava Anadha Ashramam తరఫున ఆ భగవంతుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాము. మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులందరికీ కూడా విశేష అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి మరి వాసు గారు, పద్మావతి గారులకు మరి ఆ సహస్రలింగేశ్వర స్వామి దివ్యాశీస్సులు ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటూ మరి ఇక్కడ ఉన్నటువంటి అభాగ్యులకు కడుపు నిండా భోజనాన్ని అందించిన వారికి వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి మరొకసారి కీర్తిశేషులు పిలక మధు గారికి వారి పవిత్రాత్మకు శాంతి చేకూర్చాలని మరి ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. అన్నదాత సుఖీభవ. Thank you అండి. Thank you so much.